Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది, నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతారు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూస్తున్న వారు పార్ట్ వన్ పార్ట్ టూ చూసిన తర్వాత చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. పార్ట్ వన్ పార్ట్ టూ వీడియోలను డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి.
డోర్ తెరవడంతో ఎవరో తెలియదు కానీ అమాంతం నా మీద పడ్డారు. నా మీద ఎవరో పడడంతో నా గుండె ఆగినట్టు అయింది. భయంతో స్పృహ కోల్పోయాను. నాకు స్పృహ వచ్చేసరికి తెల్లవారుజామున ఐదు గంటలు అయింది. స్పృహ రావడంతో కళ్ళు తెరిచి చూశాను. నా మీద కార్తిక్ పడి ఉన్నాడు. అది కూడా విపరీతంగా డ్రింక్ చేసి తన శరీరం మీద తనకే పట్టు లేనంతగా. అతన్ని ఎంత లేపినప్పటికీ లేవడం లేదు. ఎలాగో అలా నా మీద నుండి పక్కకు జరిపి నేల మీద పడుకోబెట్టాను. రాత్రంతా నిద్ర లేకపోవడంతో బెడ్ మీదకి వెళ్ళి పడుకున్నాను. అలా పడుకున్నప్పుడు ఆ అమ్మాయి చెప్పిన మాటలు గుర్తుకు రావడంతో నిద్ర పట్టడం లేదు. అలా ఆలోచిస్తూ చాలాసేపటికి నిద్రపోయాను. ఉదయం ఎనిమిది గంటలకి కార్తిక్ లేచి నన్ను లేపాడు. అలా టైం వైపు చూస్తూ, అరే నేను లేట్ నైట్ వచ్చి పడుకున్నాను, రాత్రి జరిగింది ఏమీ గుర్తులేదు, అయినా నువ్వేంట్రా అంత మొద్దు నిద్రలో ఉన్నావు అని అంటూ నా కళ్ళ వైపు చూశాడు. రాత్రంతా నిద్ర లేకపోవడంతో నా కళ్ళు ఎర్రగా ఉండడం చూసి, అర్జున్ నిజం చెప్పు, నువ్వు ఇంకా దాన్ని తలుచుకుంటూ భయపడుతున్నావా అని అన్నాడు. భయం కాదురా, ఆ యక్షిని ఇంకా వెంటాడుతూనే ఉంది, ఆమె నా దగ్గరలోనే ఉన్నట్టు ఏదో అనుభూతి కలుగుతుంది అని అన్నాను. దానికి కార్తిక్ కళ్ళు పెద్దగా చేసి, రేయ్ అలాంటిదేం ఉండదు, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఆ యక్షిని బుచ్చిని బలి తీసుకోవడంతోనే తన తాపం చల్లార్చుకుంది, అందుకే మనం అడవి నుండి బతికి బయటపడ్డాం అని అన్నాడు. అది కాదు కార్తీక్, ఆమె నా నుండి ఏదో కోరుకుంటుంది, అది నా ప్రాణము లేక ఇంకేమైనా ఉందో తెలియదు, కానీ ఇప్పుడే అసలైన సమస్యలు మొదలైందేమోనని అనిపిస్తుంది. మనం అడవి నుండి వచ్చినప్పటి నుండి మన అపార్ట్మెంట్లో ఉండే కుక్క నన్ను చూసి అరుస్తుంది. దానికి అర్థం ఏమిటి? నాతో ఎవరో ఉన్నారనేకా? నిన్న నేను కారులో వచ్చేటప్పుడు కూడా నా కారుకు ఎదురుగా ఎవరో అమ్మాయి అడ్డు వచ్చింది. దిగి చూస్తే ఎవరూ లేరు. దీనికి అర్థమేమిట్రా? నన్ను ఆమె వెతుక్కుంటూ వచ్చినట్టేగా ఆ యక్షిని ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది అని అరుస్తూ చెప్పాను. అప్పుడు కార్తీక్, అరే ఇదంతా చూస్తుంటే మనం ఏదో సమస్యలోనే ఉన్నాం. నాకు తెలిసిన భూత వైద్యుడు ఉన్నాడు, మనం అక్కడికి వెళ్దాం అని అన్నాడు. ఏమోరా కార్తీక్, నాకు ఇంకా బుచ్చిగాడి శవం గుర్తుకు వస్తుంది. ఆ యక్షిని చేతిలో ఎంత చిత్రవద అనుభవించాడు అని అన్నాడు. దానికి కార్తీక్, ఆ యక్షిని చేతిలో మరణం అలాగే ఉంటుందిరా, అయినా ఎక్కువగా దాని గురించి ఆలోచించకు అని అన్నాడు. కార్తీక్ అలా చెప్తుంటే అనుమానంగా, అరే కార్తీక్, నువ్వు నా దగ్గర ఏమైనా దాచావా అని అడిగాను. అది విని ఆశ్చర్యంగా నా వైపు చూస్తూ, దేని గురించిరా నువ్వు మాట్లాడేది అని అన్నాడు కార్తీక్. అదేరా ఆ యక్షిని గురించి. ఆ రోజు ఆ అడవి నుండి ప్రాణాలతో బయటపడ్డామంటే నీ వల్లనే కదా, నువ్వు ఇచ్చిన ధైర్యంతోనే బయటపడ్డాం. ఇంకా బుచ్చిని వదిలిపెట్టడానికి కారణం కూడా నువ్వే అని అన్నాను కార్తీక్ వైపు అదోలా చూస్తూ. దానికి కార్తీక్, అంటే బుచ్చిని కావాలనే ఆ యక్షినికి వదిలేశానని నీ ఉద్దేశం అని అన్నాడు. అవును కార్తీక్, ఆ యక్షిని గురించి నీకు అంతా తెలుసు, నిజం చెప్పరా అని కోపంతో అన్నాను. అది విని విసుక్కుంటూ, అవును అర్జున్, నాకు ఆ యక్షినికి చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. ఎందుకంటే ఆమె చంపిన వారిలో మా అన్నయ్య కూడా ఉన్నాడు కాబట్టి అని తనకు జరిగిన కథను చెప్పడం మొదలుపెట్టాడు కార్తీక్. నా చిన్నప్పుడు మేము మాయాపురంలోనే ఉండేవాళ్ళం. మా అన్నయ్య అరవింద్కి ఇరవై సంవత్సరాలు. అప్పుడు నాకు ఒక ఐదు సంవత్సరాలు ఉండేది. మా నాన్న మాకు యక్షిని గురించి కథలు చెబుతూ ఉండేవాడు. అప్పుడు మాకెవ్వరికీ అర్థం కాలేదు ఆమె కథలో మా ఫ్యామిలీ కూడా భాగమవుతుందని. నేను మా ఊరి పక్కనే ఉన్న హిందూపురంలో చదువుకునేవాడిని. రోజు మా నాన్న నన్ను స్కూల్కి తీసుకువెళ్ళి తీసుకొస్తూ ఉండేవాడు. అది వర్షాకాలం కావడంతో ఉన్నట్టుండి ఒక పెద్ద తుఫాను చెలరేగింది. అప్పుడు నేను స్కూల్లో ఉన్నాను. సాయంత్రం అవుతున్నా వర్షం తగ్గడం లేదు. నాకు చాలా భయం వేసింది. అసలే మా ఊరికి వెళ్ళడానికి సదుపాయాలు ఏమీ ఉండేది కాదు. కాలినడకన వెళ్ళడం ఒకటే దారి. హిందూపురానికి మాయాపురానికి వెళ్ళడానికి ఒకటే మార్గం అడవి ప్రాంతం. ఆ తుఫానులోనే మా నాన్న నా కోసం వచ్చాడు. ఒకే ఒక గొడుగులోనే ఇద్దరం చాలీ చాలక తడుస్తూ ఇంటికి వస్తున్నాం. చీకటి పడడానికి కొద్ది సమయం మాత్రమే ఉంది. సరిగ్గా అడవి దగ్గరికి రాగానే వర్షం మరింత ఎక్కువైంది. అప్పటి వరకు ఉన్న వెలుతురు కూడా మాయమై చీకటిగా మారింది. దాంతో మా అడుగులో వేగం పెరిగింది. వర్షంలో తడిచిపోవడం వల్ల చలికి నాకు మగతగా ఉండి కళ్ళు మూతపడుతున్నాయి. మా నాన్న నన్ను ఎత్తుకోవడంతో మెల్లగా నిద్రలో జారుకున్నాను. అలా నిద్రలో ఉన్నప్పుడు నా చెవులకి నాన్న అరుపులు వినిపించాయి. అది విని చాలా భయం వేసింది. కళ్ళు తెరిచి చూస్తే నాన్న నా పక్కన లేడు. నేను దట్టమైన పొదలో పడుకొని ఉన్నాను. పొదలు దట్టంగా ఉండడం వల్ల చుక్క నీళ్లు కూడా నా మీద పడడం లేదు. నాన్న అరుపులు ఇంకా ఎక్కువగా వినిపించింది. ఏమైందంటూ అటువైపుగా వెళ్ళాను. కొద్దిసేపటికి ఒకచోట నాన్న బట్టలు లేకుండా నగ్నంగా పడి ఉన్నాడు. దగ్గరకు వెళ్ళి చూడగా నాన్న మెడ దగ్గర నుండి రక్తం ఏరులై పారుతుంది. శరీరమంతా నల్లగా మారి ఉంది. నాన్నని చూడగానే చాలా భయం వేసింది. అలా భయంతో గట్టి గట్టిగా అరుస్తూ ఇంటికి పారిపోయి మా అన్నయ్యతో చెప్పాను. ఊర్లో వాళ్ళందరూ అడవిలోకి వచ్చి మా నాన్నను చూసి ఆశ్చర్యపోయారు. నాన్న చనిపోవడంతో శవాన్ని అక్కడే దహనం చేశారు. మా నాన్న చనిపోవడంతో అన్నయ్య బెంగ పెట్టుకున్నాడు. ఒకరోజు అన్నయ్య యక్షిని మీద కోపంతో అడవిలోకి వెళ్ళాడు. అలా వెళ్ళిన అన్నయ్య తిరిగి రాలేదు. వాడి రక్తంతో తడిచిన బట్టలు మాత్రమే దొరికాయి. అప్పటి నుండి ఆ యక్షిని మీద పగ తీర్చుకోవాలని ఎదురు చూస్తున్నాను అని అన్నాడు కార్తీక్. అలా మేమిద్దరం మాట్లాడుతూ ఉండంగా కిటికీ దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించి అటువైపుగా చూశాను. అక్కడ ఒక నీడ కనిపించింది. నన్ను చూసి పక్కకు కూడా తప్పుకుంది. ఆ సమయంలో కార్తీక్ ఏదో ఫోన్ రావడంతో పని మీద హడావిడిగా వెళ్ళిపోయాడు. కార్తీక్ వెళ్ళిపోవడంతో కిటికీ వెనకాల దాగి ఉన్న వారి చెయ్యి పట్టుకుని సర్రున లాగాను. అది ఒక అమ్మాయి. ఆమె ఎవరో కాదు, రాత్రి నాతో గొడవ పడిన అమ్మాయి. ఆమెను చూసి, అసలు ఏంటి నీ ఉద్దేశం? అర్ధరాత్రి వచ్చి నీడ కనిపించింది అంటావు, ఇప్పుడేమో నా రూమ్ కిటికీ నుండి తొంగి చూస్తావు, ఎందుకోసం ఇలా చేస్తున్నావు? అసలు మా పర్సనల్ వినాల్సిన అవసరం ఏంటి అని అడిగాను ఆమె వైపు చూస్తూ. ఆమె కళ్ళు చాలా విచిత్రంగా ఉన్నాయి. కళ్ళని ఎక్కువసేపు చూడలేకపోతున్నాను. నా కళ్ళను పక్కకు తిప్పి అసలు ఎవరు నువ్వు అని అడిగాను. దానికి ఆ అమ్మాయి తదేకంగా చూస్తూ, నా పేరు మాయ, నేను ఆత్మల మీద రీసెర్చ్ చేస్తున్నా. నాకు దయ్యాలంటే అస్సలు నమ్మకం ఉండేది కాదు. మీ కేసులో మాత్రం నాకు ఎందుకో దయ్యం ఉందనిపిస్తుంది. అందుకే మీ వెనకాలే ఫాలో అవుతున్నా. నేను మీతో ఉంటే నా రీసెర్చ్కి హెల్ప్ అవుతుంది. దయచేసి నన్ను మీతో ఉండనివ్వండి అని అంది. నేను తనకి సమాధానం ఇచ్చేలోపే హడావిడిగా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఆమెతో ఉన్నంతసేపు ఏదో తెలియని మాయ అనుభూతి కలిగింది. కానీ ఆమె విషయంలో నాకు కొద్దిగా సందేహం మొదలైంది. మరోవైపు నల్లమల్ల అడవి ప్రాంతంలో భైరవకోన గుహల్లో యక్షినికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయని ఎవరో చెప్పడంతో ఒంటరిగా కార్తీక్ వెళ్ళాడు. చాలా దూరం ప్రయాణించి చివరికి ఆ ప్రాంతం చేరుకున్నాడు కార్తీక్. ఆ ప్రాంతం కార్తీక్కి భయం కలిగించేలా ఉంది. ఎటు చూసినా నల్లటి చీకటి వ్యాపించి ఉంది. చుట్టూ గబ్బిలాలు వేలాడుతూ ఉన్నాయి. కార్తీక్ అడుగుల శబ్దానికి గబ్బిలాలన్నీ లేచి ఒక్కసారిగా అతనిపై దాడి చేశాయి. గుహలో బండలపై యక్షిని అందమైన చిత్రాలు చెక్కబడి ఉన్నాయి. వాటిని చూసి కార్తీక్కి చెమటలు పట్టాయి. లోపల భయమున్నా ఒంటరిగా గుహలోపటికి వెళుతూనే ఉన్నాడు. అలా లోపలికి వెళుతున్నప్పుడు ఒక చిత్రపటం కార్తీక్ని ఎంతగానో ఆకర్షించింది. ఆ చిత్రాన్ని పరీక్షించి చూడగా ఆమెని ఎక్కడో చూసినట్టు కార్తీక్కి అనిపించింది. ఎంత గుర్తు తెచ్చుకున్నప్పటికీ గుర్తుకు రావడంతో అది వదిలేసి ముందుకు వెళ్ళాడు. అలా వెళ్తుంటే కుళ్ళిపోయిన వాసన రావడం మొదలైంది. ఏంటా అని చూస్తే చుట్టూ జంతువుల కళేబరాలు ఉన్నాయి. వాటిని చూసి బహుశా యక్షిని జంతువుల రక్తం తాగేదేమో అని అనుకున్నాడు. కొంచెం దూరంలో కార్తీక్కి ఒక పాత ట్రంకు పెట్టె కనిపించింది. ఆ ట్రంకు పెట్టెను ఓపెన్ చేసి చూస్తే ఒక ఫోటో కనిపించింది. ఆ ఫోటోని అలాగే బొమ్మలా చూస్తూ ఉండిపోయాడు కార్తీక్. అలా చూస్తున్న కార్తీక్కి ఎవరో గుర్తుకు రావడంతో, అంటే అర్జున్ ప్రమాదంలో ఉన్నాడా? ఓరి దేవుడా, ఎలాగైనా అర్జున్ని కాపాడాలి అని అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అలా పరిగెత్తుకుంటూ కార్ దగ్గరికి వచ్చి స్టార్ట్ చేయడానికి చూస్తాడు. కానీ అతని పాకెట్లో కీస్ కనిపించలేదు. బహుశా ఎక్కడైనా పడిపోయిందేమో అని వెతుక్కుంటూ వెనక్కు వెళ్ళాడు. అలా కీస్ని వెతుకుతూ నన్ను ఎలాగైనా కాపాడాలి అనుకుంటూ నాకు కాల్ చేశాడు. నా దగ్గరి నుండి వెళ్ళిపోయిన మాయ తిరిగి వచ్చి, అర్జున్, ఆ యక్షిని గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది అంటూ ఆయాసపడుతూ వచ్చి నాతో చెప్పింది. ఆమె శ్వాస నాకు తగలడంతో ఆ గాలికి తన శరీరం నుండి వచ్చే పరిమళానికి నన్ను నేనే మైమరిచిపోయాను. అప్పుడు మాయ నాతో ఏదో చెప్పడానికి ట్రై చేస్తుండగా నా ఫోన్ రింగ్ అయింది. అది చూసి ఏదో చెప్పడానికి వచ్చిన మాయ ఆగిపోయింది. కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాను. హాయ్ అర్జున్, నేను సిరిని అని నా మరదలు మాట్లాడింది. హే సిరి, నువ్వా? యుఎస్ నుంచి ఎప్పుడొచ్చావు? ఇప్పుడు ఎక్కడున్నావు అని అడిగాను. దానికి సిరి, నేను నల్లమల అడవిలో ఒక టెంపుల్ని చూడడానికి వచ్చాను అని చెప్పింది. ఆ అడవి పేరు వినగానే ఫోన్ కింద పడేసి కదలకుండా బిగుసుకుపోయాను. నా పక్కనే ఉన్న మాయ, హే అర్జున్, ఏమైంది నీకు అని నన్ను ఎంత పిలిచినా పలకడం లేదు. కొంతసేపటి తరువాత సిరి, అసలు అడవికి వెళ్లాల్సిన అవసరం ఏంటి అని అరుస్తూ అడిగాను. అలా నేను సిరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు కార్తీక్ నాకు కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో కార్తీక్ ఫోన్ ఆన్సర్ చేసే పరిస్థితిలో లేను. అలా కాల్ చేసి చేసి కార్తీక్ మొబైల్లో ఉన్న ఛార్జింగ్ చాలా తగ్గిపోయింది. ఒకవైపు అరుస్తూ చాలా భయంతో సిరితో మాట్లాడుతూ, చూడు సిరి, తొందరగా నువ్వు ఆ టెంపుల్లోకి వెళ్ళిపో, ఏది ఏమైనా అస్సలు బయటికి రాకు అని చెప్పి హడావిడిగా ఆ గుడికి బయలుదేరాను. మాయకి ఏం జరుగుతుందో అర్థం కాక నా కంగారుని చూసి ఎవరో ప్రమాదంలో ఉన్నారని నా వెనకాలే వచ్చేసింది. కార్తిక్ మొబైల్ ఛార్జింగ్ తగ్గి పూర్తిగా స్విచ్ ఆఫ్ అయిపోయింది. గుహలో ఉండే కాగడాలను వెలిగించి కీస్ కోసం వెతుకుతూ ఉన్నాడు. మరోవైపు సిరి గుడిలోకి అడుగు పెట్టగానే గుడిలో ఉన్న దీపం ఆరిపోయింది. సిరిని చూసి చెట్లపై ఉన్న గబ్బిలాల గుంపు పెద్దగా అరుస్తూ గుడి చుట్టూ తిరుగుతున్నాయి. గబ్బిలాల గుంపును వాటి అరుపులను చూసి సిరికి కాస్త భయం కలిగింది. కానీ అది పట్టించుకోకుండా గుడి లోపలికి వెళ్ళి కూర్చుంది. హడావిడిగా కార్లో బయలుదేరిన నేను సిరికి కాల్ చేశాను. సిరి కాల్ లిఫ్ట్ చెయ్యగానే గబ్బిలాల శబ్దం పెద్దగా వినిపించింది. ఆ శబ్దాన్ని విని గబ్బిలాలెందుకు అరుస్తున్నాయని కంగారుగా అడిగాను. అవి అలా అరుస్తున్నాయంటే ప్రమాదానికి సంకేతం, ఎట్టి పరిస్థితిలోనూ బయటికి రాకు అని చెప్పాను. అలా మాట్లాడుతూ ఉండంగా సిగ్నల్ రాక కాల్ కట్ అయ్యింది. మరోవైపు గుహలో కాగడాల వెలుతురులో కీస్ వెతుకుతున్న కార్తిక్కి ఒక లాకెట్ దొరికింది. ఆ లాకెట్ మధ్యలో బి అనే అక్షరం ఉంది. ఈ లాకెట్ బుచ్చిది కదా, అంటే బుచ్చి ఇంతకు ముందే ఇక్కడికి వచ్చాడా? ఒకవేళ వచ్చి ఉంటే ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ భయంగా గుహ నుంచి బయటికి పరుగులు తీశాను. నేను మాయ కలిసి కార్లో సిరి దగ్గరికి వెళుతున్నప్పుడు మాయ ప్రవర్తన ఎందుకో వేరేలా ఉంది. ఆ క్షణం ఆమె రూపం నాలో భయాన్ని కలిగించింది. ఆమె కళ్ళార్పకుండా కార్ అద్దాన్ని చూస్తూనే ఉంది. అలా అద్దం వైపు చూస్తూ ఉన్నప్పుడు తన ముఖంలో సంతోషం కనిపించింది. ఆమె సంతోషం వెనకాల ఏదో తెలియని కథ ఉందని నాకు అర్థమైంది. మరోవైపు భయంతో పరుగెడుతున్న కార్తిక్కి కార్ కీస్ దొరికింది. కార్ డోర్ తీసి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి నాకు కాల్ చేశాడు. నేను ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో అర్జున్, ఎక్కడ ఉన్నావురా అని ఆయాసంగా అడిగాడు. కార్లో సిరి దగ్గరికి వెళుతున్నా అని అన్నాను. సిరినా, తను ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏమోరా కార్తీక్, సిరి నేరుగా నల్లమల్ల అడవికి వెళ్ళి కాల్ చేసి రమ్మంది అని చెప్పాను. రే అర్జున్, నువ్వు ప్రమాదంలో ఉన్నావురా, నిన్ను యక్షిని ట్రాప్ చేసింది, అక్కడ సిరి లేదు, ఉండదు కూడా, నా మాట విని వెనక్కి వచ్చేయ్ అని కంగారుగా చెప్పాడు. కార్తీక్, అది కాదురా, సిరి ప్రమాదంలో ఉంది, అడవిలో ఉండే ప్రమాదం గురించి సిరికి అస్సలు తెలియదు, నేను వెళ్ళి కాపాడాలి అని చెప్పాను. రే అర్జున్, నువ్వు చెప్పేది నిజమో కాదో తెలియదు, కానీ ఆమె రూపాన్ని గుహలో చూశాను, ఆమె ఎవరో కాదు అని చెప్తుండగా ఒక్కసారిగా కాల్ కట్ అయింది. ఓ my God, ఇలా కట్ అయిందేంటి అని కోపంగా మొబైల్ని కిందకి పడేశాడు. ఇంకా కార్ స్టార్ట్ చేసి నా దగ్గరికి బయలుదేరాడు. ఒంటరిగా గుడిలో ఉన్న సిరికి దూరంగా నక్కల అరుపులు విపరీతంగా వినిపిస్తున్నాయి. రాత్రి పురుగుల శబ్దాలు గజ్జల్లాగా మారి ఆమెలో భయాన్ని రెట్టింపు చేస్తున్నాయి. పక్కనే ఉన్న చెట్లల్లో నుంచి ఎవరో ఏడుస్తున్న శబ్దాలు వినిపించాయి. ఎవరిదో ఈ ఆడగొంతు అనుకుంటూ అటువైపు వెళ్ళడానికి ప్రయత్నించింది. కానీ నేను చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకొని ఆగిపోయింది. ఆ ఏడుపు శబ్దాలు ఇంకా ఎక్కువైంది. ఆ శబ్దాలను విని భయంతో ఒక మూలన కూర్చొని ఉండిపోయింది. సిరిని కాపాడడానికి వేగంగా వచ్చి అడవిలోకి చేరుకున్నాను. అలా అడవిలోకి రాగానే వర్షం మొదలైంది. మత్తెక్కించే మల్లెపూల వాసన రావడం మొదలైంది. ఆ వర్షాన్ని చూసి ఆమె వచ్చేస్తుంది అని భయంతో అన్నాను. అది విన్న మాయ, ఎవరు అర్జున్, యక్షినినా అని ఆతృతగా అడిగింది. ఆమె గొంతును విని నాలో ఉన్న అనుమానం భయంగా మారింది. కానీ నాలో ఉన్న భయాన్ని కనిపించకుండా దాచుకున్నాను. అలా గుడి దగ్గరికి చేరుకొని కార్ దిగి గుడిలోకి వెళ్ళడానికి వేగంగా నడిచాను. గుడి దగ్గరికి వెళ్ళగానే నా వెనకాలే వస్తున్న మాయ కనిపించకుండా పోయింది. కంగారుగా చుట్టూ తిరిగి చూశాను. కానీ మాయ కనిపించలేదు. మరోవైపు సిరి ప్రమాదంలో ఉందని అటువైపు వెళ్ళిపోయాను. గుడి దగ్గరికి వెళ్ళి సిరిని కలుసుకున్నాను. మేమిద్దరం కలిసి మాయని వెతకడానికి గుడి బయటికి వెళ్ళాము. ఇంతలో సడన్ గా కార్తిక్ కార్లో వచ్చి కంగారుగా, రే అర్జున్, ముందు త్వరగా గుడిలోకి పద అంటూ లాక్కొని వెళ్ళాడు. యక్షిని ఎవరో కాదురా, నీతో తిరుగుతున్న మాయనే. యక్షిణిని వెతుక్కుంటూ గుహలో వెళ్ళిన నాకు మాయ ఫోటో కనిపించింది. తనేరా అసలైన యక్షిని అని వణుకుతూ చెప్పాడు. లేదురా కార్తీక్, నా మనసెందుకో మాయ ప్రమాదంలో ఉందని చెబుతుంది. ఎలాగైనా మాయను కాపాడాలని అక్కడి నుండి బయటకు వచ్చి ఆ అడవంతా వెతకడం మొదలుపెట్టాము. అలా వెతుకుతూ ఉండంగా ఒక చోట ఒక పెద్ద మంటతో ఉన్న హోమగుండం కనిపించింది. దాని ముందు ఇద్దరు వ్యక్తులను కట్టేసి ఉన్నారు. వాళ్ళు ఎవరా అని చూస్తే ఒకవైపు మాయ, మరోవైపు ఎవరో తెలియని వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి వంటి నిండా గాయాలతో రక్తం కారుతూ ఉంది. వాళ్ళ ముందు ఒక భయంకరమైన యక్షిని రూపం ఉంది. మేం దూరం నుంచే వాళ్ళని చూస్తూ ఉన్నాం. మాయ ఆ భయంకరమైన యక్షిని వైపు చూసి అమ్మా అని ఆప్యాయంగా పిలిచింది. మాయ గొంతును విని పక్కనే ఉన్న వ్యక్తి అమ్మా మాయ అని ప్రేమగా పిలిచాడు. అది విని మాయకి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయింది. ఆ వ్యక్తి ఆ భయంకరమైన యక్షిని వైపు చూస్తూ, నీలాగే మన కూతురిని కూడా యక్షినిలా మార్చాలనుకుంటున్నావా? ఇలా చేయడానికి నీకు మనసులా వచ్చింది? తను మన బిడ్డ, మన కన్న కూతురు, తన బాగు కోరకున్నా పర్వాలేదు, చెడు మాత్రం చెయ్యకు అని వేడుకున్నాడు. అసలు నువ్వు మనిషివి కాదు అని తెలియక పెళ్లి చేసుకున్నా, కానీ తర్వాత తెలిసింది నీ నిజ స్వరూపం. అప్పటి నుండి నన్ను చిత్రహింసలు చేస్తున్నావు. ఇప్పుడు మన బిడ్డను చంపి నీ యవ్వనాన్ని పెంచుకోవాలనుకుంటున్నావా అని అన్నాడు ఆ వ్యక్తి. దానికి ఆ యక్షిని, నీతో నాకు సంబంధం ఏమీ లేదు, అది ఎప్పుడో తెగిపోయింది, నాకు బంధాలు లేవు, రక్త సంబంధాలతో నాకు సంబంధం లేదు, కేవలం రక్తంతో తప్ప. నేను ఒక యక్షిణిని, బ్రహ్మ రాక్షసిని అని అరుస్తుంది. అలా అరుస్తూ ఆ వ్యక్తి పీక కొరికి రక్తం తాగేస్తుంది. తరువాత మాయని కూడా చంపేద్దామని ప్రయత్నించింది. ఇంతలో చనిపోయాడనుకున్న అఘోర ఎలా వచ్చాడో ఏమో కానీ ఒక్కసారిగా ప్రత్యక్షమై తన దగ్గర ఉన్న రుద్రాక్షలని యక్షిని చుట్టూ చల్లి బంధించాడు. దాంతో మాయని కాపాడి అడవిలో ఉన్న గుడిలోకి తీసుకొచ్చాము. తను ఎవరో తన కథేంటో అడిగాము. అప్పుడు మాయ తను యక్షిని కూతురని, తనను చంపి రక్తం తాగి యవ్వనంలోకి రావాలని ఇదంతా చేసింది అని చెప్పింది. అంతా ఓకే, కానీ నన్నెందుకు ఫాలో అయ్యావు అని అడిగాను. దానికి మాయ, నువ్వు నేను మా నాన్న ఒకే నక్షత్రంలో పుట్టడం వల్ల మన ముగ్గురిని చంపి రక్తం తాగి తను బలమైన పిశాచిగా మారడం కోసం ప్రయత్నించింది. అది తెలిసి నిన్ను కాపాడాలని ఫాలో అయ్యాను అని చెప్పింది. అదంతా విన్న నాకు శరీరమంతా చెమటలు పట్టాయి. దేవుడిలా వచ్చి మమ్మల్ని కాపాడిన అఘోరాన్ని తలుచుకొని కృతజ్ఞతలు తెలుపుకున్నాము. అతను ఎందుకు నన్ను ప్రతిసారి కాపాడుతున్నాడో కానీ ఆ యక్షినికి మాత్రం శక్తులు రాకుండా ప్రతిసారి అడ్డుపడుతున్నాడు. ఇంకా రాత్రంతా గుడిలోనే ఉండి మరుసటి రోజు పొద్దున్నే అక్కడి నుండి వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ హారర్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరికొత్త రియల్ హారర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.